Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe జున్ను తయారీ విధానం. జున్నుని ఎప్పుడు ఒకేలా కాకుండా కాస్త కొత్తగా నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, టేస్టీగా సాఫ్ట్గా ఉండే జున్నును ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? జున్ను తయారీ కోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో 3 ఇలాచీ, 6 నుంచి 10 వరకు మిరియాలను వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. జున్ను పాలు పోయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోండి. అందులో జున్ను పాలను పోయండి. నేను తీసుకున్న జున్ను పాలు 1 లీటర్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న పాలను బౌల్లోకి పోసుకొని పక్కన పెట్టండి. జున్ను పాలల్లోకి మీ ఇష్టాన్ని బట్టి చక్కెరను కానీ బెల్లాన్ని కానీ వేసుకోవచ్చు. బెల్లాన్ని వేసినట్టయితే బెల్లం ముక్కను తీసుకొని సన్నని తరుగు వచ్చేలా చాక్తో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న బెల్లాన్ని కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టండి. తర్వాత ముందుగా బౌల్లో పోసుకున్న పాలల్లోనికి మీరు తినే స్వీట్ని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే 1 లీటర్ పాలకు 100 గ్రామ్స్ వరకు బెల్లం తరుగును వేసుకున్నాను. తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన ఇలాచి, మిరియాల పొడిని వేసి పాలల్లో వేసిన బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. పాలల్లో వేసిన బెల్లం చక్కగా కరిగిన తర్వాత ఇలా రెడీ అయిన పాలను స్ట్రైనర్లో పోసి వడకట్టి తీసుకోండి. మనం ఎంతసేపు కలిపినా పాలల్లో చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉండిపోతూ ఉంటాయి. అలా బెల్లం ముక్కలు ఉండకుండా పాలను స్ట్రైనర్లో పోసి వడకట్టి తీసుకోండి. ఇలా వడకట్టి తీసుకున్న పాలను మరలా అదే బౌల్లో పోసి పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో స్టీల్ స్టాండ్ను కానీ ప్లేటుని రివర్స్గా కానీ వేసి పెట్టండి. స్టాండ్ పెట్టిన తర్వాత స్టాండ్ మునిగేంత వరకు వాటర్ని పోసి అందులో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పాల గిన్నెను పెట్టి బౌల్పై మూతను పెట్టి 20 నిమిషాల వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. 20 నిమిషాల తర్వాత బౌల్పై మూతను తీసి జున్ను ఉడికిందో లేదో ఒకసారి చాకుతో గాని స్పూన్తో గాని టెస్ట్ చేయండి. జున్ను ఇలా పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన జున్నును పూర్తిగా చల్లారేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టండి. జున్ను పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. కానీ ఒక 20 నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా చాలా టేస్టీగా ఉంటుంది.
ఎంతో టేస్టీగా ఉండే జున్నును ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ జున్నును మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.